ఈరోజు కొబ్బరి చిప్పతో ఒక డిఐవైని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. మొన్న అమెజాన్లో దేని గురించో సెర్చ్ చేస్తుంటే ఇది కనిపించింది. ఇంత ప్రైజా కొబ్బరి చిప్పతో చేసిన దానికి అనిపించి నేనే ట్రై చేశాను. సింపుల్గా చేసేసుకోవచ్చు. ఫస్ట్ కొబ్బరి చిప్పని బాగా క్లీన్ చేసుకొని డ్రై చేసుకోవాలి. తర్వాత క్లీన్ కూడా బాగా మిక్స్ చేసుకొని ఈ విధంగా ఫెవికాల్ కానీ గమ్ కానీ పెట్టి స్టిక్ చేసుకొని దానికి హోల్స్ చేసుకోవాలి. రిమైనింగ్ డిజైన్ అంతా మన ఇష్టమైనట్టు చేసుకోవచ్చు. మీ దగ్గర క్లే లేదు అనుకుంటే బాటిల్ క్యాప్ తీసేసుకొని దానికి హోల్స్ పెట్టేసుకొని ఫెవికాల్ కానీ గమ్ కానీ పెట్టేసుకొని స్టిక్ చేసుకోవాలి. స్టాండ్కి కూడా నేను క్లే పెట్టాను కదా, మీరు స్టాండ్కి కూడా బాటిల్ క్యాప్ని పెట్టేస్తే సరిపోతుంది. సింపుల్గా తయారైపోతుందండి. ఇలాగైనా ఉంచుకోవచ్చు. మనం ఇంకా మంచిగా కనిపించడం కోసం ఈ విధంగా కలర్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. మనకి బయట కొన్నదానికి కొబ్బరి చిప్ప లోపల వుడ్డుది పెడతారు, ఆ వుడ్డుది త్వరగా ఊడిపోతుంది అనమాట. అలా కాకుండా మనం ఈ విధంగా క్లేతో చేసాం కదా, ఇది స్ట్రాంగ్గా ఉంటుంది. సింపుల్గా చేసేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. మనం అగరబత్తులు వెలిగించినప్పుడు ఆ డస్ట్ పక్కకు పోకుండా చక్కగా ఆ కొబ్బరి చిప్ప లోపలే పడుతుందన్నమాట. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి.